అక్రమంగా గంజాయి తరలిస్తున్న ఇద్దరు మహిళల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. కాకినాడ నుండి బాకూరి వరలక్ష్మి, తమిళనాడు కృష్ణగిరికి చెందిన మల్లిక గంజాయి తీసుకువచ్చారు. ఆ గంజాయిని కుప్పం నుంచి కృష్ణగిరికి తీసుకుని వచ్చారు. విశ్వసనీయ సమాచారం మేరకు అక్రమంగా గంజాయి తరలిస్తున్న ఈ మహిళల్ని కుప్పం రైల్వే స్టేషన్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి 5 లక్షల రూపాయల విలువ చేసే 12 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
పట్టణం నందు మేము గంజాయి నిమిత్తము దాడులు నిర్వహించినాము. అందులో భాగంగా Kuppam Railway Station దగ్గర మన additional SP Rajashree, additional SP madam Srilakshmi గారి ఆదేశాల మేరకు, అలాగే షెబ్బు సూపరింటెండెంట్ బాబు శ్రీధర్ గారి ఆదేశాల మేరకు మేము దాడులు నిర్వహించినాము. అక్కడ మేము గస్తీ నిర్వహిస్తుండగా 2:15 గంటలకి మన లవలక్ష్మి విశాఖపట్నం నుంచి శేషాద్రి ట్రైన్ దిగి వస్తుండగా, అలాగే మన మల్లిక అనే కృష్ణగిరి తమిళనాడు చెందినటువంటి ఆమెను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని మేము 2 కేజీల గంజాయిని సీజ్ చేసి అరెస్ట్ చేయడం అనేది కేసు రాసి వీళ్ళని రిమాండ్ తరలిస్తున్నాము.